హలో సందీప్ గారు, ఒకసారి మీరు హౌస్ construction గురించి డీటెయిల్స్ చెప్తారా?
మేము చేసాం కాబట్టి మమ్మల్ని అడిగే కన్నా మీరు డైరెక్ట్ కస్టమర్ని అడిగి వాళ్ళ దగ్గర రివ్యూ తీసుకోండి, తర్వాత మనం డిస్కస్ చేద్దాం.
ఓకేనండి, సరే అయితే పైకి వెళ్ళి మొత్తం డీటెయిల్గా చూసి మీ దగ్గరికి వస్తాము.
యా, అలాగే.
హలో అండి ప్రసాద్ గారు.
హాయ్ అండి.
సో ఈ బిల్డింగ్కి సంబంధించిన construction పార్ట్లో మీరు ప్లంబింగ్, ఎలక్ట్రికల్ రెండు మీరే చేశారు. సో ఓకే అండి, మాకు ఒక్కసారి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
ప్లంబింగ్, ఎలక్ట్రికల్ నేనే చేస్తానండి. మీకు మామూలు bricks కి ఈ bricks interlocking బ్రిక్స్కి మామూలు బ్రిక్కి ఏంటంటే అది మామూలుగా మనకు 4 రోజులు చేసే వర్క్ ఇది ఒక 8 రోజులు పడుతుందండి. కొద్దిగా హార్డ్గా ఉంటుంది. మనకి 4 బ్లేడ్లు అయినాయి అనుకోండి, దానికి ఒక రూమ్ కటింగ్ చేయడానికి ఇది ఒక 2 బ్లేడ్లు ఎక్స్ట్రా అవుతుంది. ఆ బ్రిక్ అనేది కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటుంది. అది construction చేయించుకునే వాళ్ళకి బెనిఫిట్, మనకు వర్క్ చేసుకునే వాళ్ళకి 4 రోజులు లేట్ అవుతుంది.
ఓకే, మీరైతే బాగా కష్టపడ్డారు దీంట్లో.
అవును, మరి కష్టపడ్డామండి.
కానీ end of the day customer హ్యాపీగా ఉంటేనే మనం హ్యాపీగా ఉండగలుగుతాం కాబట్టి.
అవునండి, ఇప్పుడు మనం బాగా చేస్తేనే కదా నెక్స్ట్ ఇంకో వర్క్ వచ్చేది.
డెఫినెట్గా అండి. ఎందుకంటే మాకు interlocking bricks లో construction పార్ట్కి వచ్చేపాటికి కాస్టింగ్ చాలా రెడ్యూస్ అవుతుందని చెప్పేసి దీని గురించి క్లియర్గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే.
అంటే ఒక సిమెంట్ ఏం అవసరం లేదు, బ్రిక్ తీసుకొచ్చి డైరెక్ట్గా construction చేయొచ్చు.
అవును,
ఈ పార్ట్ ఉన్నప్పుడు ఈ ప్లంబింగ్, ఎలక్ట్రికల్ లైక్ లోపల నుంచి మనకి ఆ ప్లాస్టింగ్ వర్క్ ఎలా జరుగుతుంది అనేది ఒక డౌట్ ఉండేది. సో ఓకే, మీరు ఆ విషయం క్లియర్గా చెప్పారు, ఏ ఒక్క థింగ్ చేంజ్ లేదు.
అవునండి, తేడా ఏం లేదు, అంతా ఒకేలా వస్తుందండి వర్క్ అంతనే.
ఓకే,
కాకపోతే మనకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది పని చేసుకునే వాళ్ళకి.
బట్ అవుట్పుట్ పర్ఫెక్ట్గా వస్తుంది.
పర్ఫెక్ట్గానే ఉంటుందండి.
సో నేనైతే ఇప్పుడు ఈ బిల్డింగ్ మొత్తం చూశాను కానీ నాకైతే ఏం వేరియేషన్ తెలియలేదు. లైక్
వేరియేషన్ ఏముండదు అన్న, అంతా ఒకలాగానే ఉంటుంది వర్క్ అంతనే.
హాయ్ అండి అశోక్ గారు. సో ఈ ప్రాజెక్ట్ సంబంధించిన కంప్లీట్ ప్లెయింట్ వర్క్, పుట్టి వర్క్ అంతా మీరే చేశారు.
నేనే చేశాను
ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయరా అండి, లైక్ దీనికి సంబంధించిన వర్క్ ఎలా జరిగింది, అంటే నార్మల్ ప్లాస్టింగ్కి ప్లాస్టింగ్ లేకుండా ఎలా జరిగింది అనే దాని మీద మాకు కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
నేను వచ్చినా సార్, నేను వచ్చినప్పుడు చూసిన ఇంతకుముందు ఇద్దరు వచ్చారు కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది అనిపించింది. కానీ ఏమి ఇబ్బంది లేదు సార్, మంచిగానే వర్క్ అయింది అది. ఇంకోటి ఏం లేదు, వాల్ లెవెల్ పుట్టి 2 కోట్లు పెట్టాలి సార్. తర్వాత ఫైనల్ కోట్ ఒక మెత్త పుట్టి పెడితే మంచి ఫినిషింగ్ వస్తుంది సార్. ఏం ప్రాబ్లం లేదు దీనిలో, మంచి క్వాలిటీ పని అవుతుంది. మీకు ఏం ఇబ్బంది లేకుండా నీట్గా వర్క్ అవుతుంది. ఇట్లా మంచిగా చేసినాం సార్.
మిగతా వర్క్, I mean మిగతా బ్రిక్ వర్క్కి దీనికి ఏంటండి తేడా?
దీనికి ఇది క్వాలిటీ పని అవుతుంది సార్. మిగిలితే ఎట్లా సార్, క్రాక్లు అవి ఇవి వస్తాయి, దీనికి రావు సార్. ఇవి మనం వాల్ లెవెల్ పుట్టి పెడుతున్నాం కదా, దానివల్ల మీకు మంచి ఫినిషింగ్ వస్తుంది.
అంటే ఇప్పుడు మనం సిమెంట్ ప్లాస్టింగ్ చేయకపోయినా కూడా ఎండ్ ఫినిషింగ్ క్రాక్ లేకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అంటారు మీరు.
అది పర్ఫెక్ట్గా వస్తుంది సార్.
ఓకే, ఎందుకంటే పుట్టి పెట్టి దాని మీద మీరు పెయింట్ వేస్తాం వల్ల.
లేదు సార్, ఫస్ట్ 2 కోట్లు వాల్ లెవెల్ పుట్టి పెడతాం సార్.
ఓకే
వాల్ లెవెల్ పుట్టి పెట్టినాక ఫైనల్ కోట్ మీకు మనం నీట్గా ఇంకా ఫినిషింగ్ కావాలని ఒక కోట్ ఫైనల్ పుట్టి మెత్తం పుట్టి పెడతాం సార్.
ఓకే, అంటే ప్లాస్టింగ్ కన్నా డబల్ వర్క్ జరుగుతుంది ఇక్కడ.
డబల్ వర్క్ జరుగుతుంది.
ఓకే,
అంటే మీకు 3 రకాల వర్క్ అవుతుంది ఇక్కడ. మీరు ప్లాస్టింగ్ చేస్తే ఒకటే రకం వర్క్ అవుతుంది. ఇప్పుడు 3 రకాల వర్క్ అంటే 3 కష్టాలు అవుతున్నాయి. కాకపోతే మీకు పని వర్క్ పర్ఫెక్ట్ అవుతుంది.
అని పెయింటింగ్ పార్ట్లో 3 వర్క్లు అవుతుంది, కానీ ప్లాస్టింగ్ పార్ట్లో అసలు వర్కే లేదు కాబట్టి కస్టమర్కి బెనిఫిట్.
కానీ కస్టమర్కు మీకు అది ఓనర్లకు బెనిఫిట్ సార్.
అదేనండి. సో కానీ అవుట్పుట్ మాత్రం చాలా నీట్గా వచ్చిందండి, చాలా బాగా చేశారండి.
Okay, thank you sir.
నమస్తే మేడం.
నమస్తే అండి.
సో ఈ ప్రాజెక్ట్ వీడియో షూట్ కోసం మేము వచ్చినప్పుడు మేమే ఒక రకమైన షాకింగ్లో వచ్చామండి.
ఆ! హ్మ్.
80 గజాల్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ 3 ఫ్లోర్లు ఎంత పర్ఫెక్ట్గా జరుగుతుంది ఏంటనేది ఒక రకమైన షాకింగ్లో ఉండాం.
ఓకే.
బట్ యాజ్ ఏ ఓనర్గా మిమ్మల్ని క్లియర్గా డీటెయిల్స్గా అడుగుదామని చెప్పేసి వచ్చామండి.
హ్మ్.
ఒకసారి మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి అండి.
మేము ఫస్ట్ తీసుకున్నప్పుడు నాకు 80 గజాలు తీసుకోవాలన్న ఆలోచన లేదు. 150 స్క్వేర్ యార్డ్స్ తీసుకోవాలన్న ఆలోచన. ఎందుకంటే సరిపోదు అన్న ఆలోచనతో. కానీ ఇక్కడున్న సిచ్యువేషన్స్కి నాకు ఈ 80 గజాసే దొరికింది అవైలబుల్లో. దానిలో సందీప్ గారు మేము యూట్యూబ్లో సెర్చ్ చేస్తే interlocking బ్రిక్ ద్వారా సందీప్ గారిని Contact అయ్యాము. ఈ బ్రిక్ ఎలా యూజ్ చేస్తారు, దీనివల్ల యూజెస్ ఏంటి అని అడిగితే సార్ ఏం చెప్పారంటే, మొత్తం టోటల్ నేను చూస్తాను మేడం, నేను మీకు ఎంతైతే పాసిబుల్గా నేను చేయగలను అంతవరకు నేను చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. మాట ఇచ్చినప్పుడు నాకైతే మనసులో ఒక ఫీల్ ఉంది, రెడ్ బ్రిక్ కాబట్టి అదంతా తెలిసింది, చిన్నప్పటి నుండి చూసింది. ఈ interlocking బ్రిక్తో మనం చేయగలమా చేయలేమా అన్నది ఒక 50% హోప్తో సందీప్ గారి చేతిలో పెట్టాను వర్క్ మొత్తం. పెట్టినప్పుడు సార్ మొత్తం ఇప్పటి వరకు ఆయన ఈ పని అంతటి వరకు సార్ అంతా హెల్ప్ చేశారు. వర్క్ అంతా కూడా బాగా వచ్చింది. ఈ బ్రిక్ వాడడానికి దానికి దీనికి ఉన్న వేరియేషన్ వచ్చేసి ఒక 30% వేరియేషన్ అయితే ఉంది.
అంటే అమౌంట్ రూపంలో.
ఓకే.
దానివల్ల మేము సాటిస్ఫై అయ్యాము, పర్వాలేదు. ఈ బ్రిక్ నార్మల్గా నేనంటే 9 ఇంచెస్ వాల్ నేను కట్టించుకోవాలన్న నా కోరిక. 9 ఇంచ్ వాల్తో పోల్చుకుంటే ఇది కొంచెం బెటర్ కదా అన్న ఆలోచనతో ఇది చేశాను అనమాట.
ఆపేసి. సో ఈ పార్ట్ ఏంటి మేడం, ఇది ఎందుకు సజెస్ట్ చేశారు? లైక్ చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు.
ఇది వచ్చేసి టీవీ యూనిట్ కోసం సందీప్ గారిని కన్సల్ట్ అయినప్పుడు వుడ్తో చేస్తే ఇది మొత్తం ఇంతకుముందు పాత ఇంట్లో ఫేస్ చేసామన్నమాట ప్రాబ్లమ్స్. అవి పురుగులు రావడం, చెదలు పట్టేయడము, ఏదైనా బుక్స్ పెట్టినప్పుడు తినేయడము, అలా దానివల్ల యూజ్ లేదు, నాకు అది నచ్చలేదు. అది కాకుండా ఇంకేమైనా కొత్తగా కాన్సెప్ట్ ఏమైనా ఉందా సార్ అని అడిగితే, ఇది మీరు ఇలా టైల్స్ వేయడం వల్ల మీకు 50% వుడ్కి దీనికి వేరియేషన్ ఉంటుంది రేట్ వచ్చేసి. పైన గ్లాస్ ఫిట్టింగు, ఈ సైడ్ కబోర్డ్ వస్తుంది, కింద ఒక చిన్న కబోర్డ్ వస్తుంది, మధ్యలో టీవీ, లుకింగ్ పర్పస్ బాగుంటుంది అని చెప్పి లైఫ్ ఉంటుంది దీనికి అన్నట్టుగా ఇది ప్లాన్ చేసుకున్నామండి. సార్ని అడిగితే ఇది సజెస్ట్ చేశారు, ఇది మాకు కూడా నచ్చింది కాబట్టి దీనికి వెళ్ళామండి.
ఓవరాల్గా మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి మేడం.
నా ఎక్స్పీరియన్స్ అయితే నేను ఫస్ట్ అనుకున్న దానికి ఇప్పుడు ఫుల్ కంప్లీట్ అయిపోయినాక ఈ వర్క్తో నేను చాలా సాటిస్ఫై అయ్యాను. ఈ కాలనీ వాళ్ళందరూ కూడా ఈ బ్రిక్ ఏంటి చాలా విచిత్రంగా ఉంది, మీరు చాలా ఎక్కడి నుండి తీసుకొచ్చారు దీన్ని, ఎతికి ఎతికి తీసుకొచ్చారు. ఇల్లు కట్టడం అంటే రెడ్ బ్రిక్ ఒకటే తెలుసు జనాలకి, లేదు అంటే సిమెంట్ బ్రిక్ తెలుసు. ఈ బ్రిక్ ద్వారా ఏంటి అంటే చాలా స్టాండర్డ్గా ఉంది అని చెప్పి ప్లంబర్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, లేదంటే పెయింటర్ కానీ, చూసిన వాళ్ళు, టైల్స్ వేయడానికి వచ్చిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు దాన్ని ఇది బాగుంది మేడం, బాగుంది, మీకు ఎవరు సజెస్ట్ చేశారు అని అడిగితే సందీప్ గారు సజెస్ట్ చేశారండి, ఇలా ఆయన్ని మేము యూట్యూబ్ ద్వారా కాంటాక్ట్ అయ్యాము. ఫస్ట్లో అయితే మేము కూడా టెన్షన్ తీసుకున్నాం, కానీ ఇప్పుడు మొత్తం అయిపోయినాక చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు వీళ్ళు వచ్చి అడుగుతుంటే ఈ బ్రిక్ చాలా బాగుంది, మేము కూడా ట్రై చేస్తాము అని అంటున్నారు. ఇంకా ప్రజెంట్ అయితే ఎవరు స్టార్ట్ చేయలేదు, కానీ ఇంకా మాదే కంప్లీట్ అవ్వలేదు వర్క్. ఈ వర్క్ పర్వాలేదు, నాకైతే సాటిస్ఫై అయ్యింది.
End of the day as a customer అందరూ ఎక్స్పెక్ట్ చేసేది ఒకటే కానీ కాస్ట్ రెడ్యూస్ అవ్వాలి, the best output రావాలి.
అవును, ఆ విషయంలో సాటిస్ఫై అయ్యానండి.
సో ఆ విషయంలో మీరైతే సాటిస్ఫైగా ఉన్నారు.
నాకు ఓవరాల్గా ఒక 30-40% మిగిలినట్టే ఆ బ్రిక్కి ఈ బ్రిక్కి కంపేర్ చేసుకుంటే.
అంటే సిమెంట్ థింగ్ అనేది మొత్తం స్కిప్ అయిపోతుంది, శాండ్ సిమెంట్ ఏ వర్క్ లేకుండా.
అవును
సో లైక్ వాల్ పుట్టితో ఈ టైప్ స్ట్రక్చర్ డైరెక్ట్గా bricks తీసుకొచ్చేసి సెట్ చేసి ఇచ్చేస్తున్నారు మీరు.
అవును.
ఓకే ఓకే అండి, thank you అండి, నమస్తే అండి.
Thank you అండి, thank you, thank you so much.